హైదరాబాద్ నల్లకుంట విద్యానగర్లో వింత ఘటన. ఆర్టీసీ బస్సు డ్రైవర్పై పాము విసిరిన మహిళ. నల్లకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో విద్యానగర్ వద్ద మద్యం మత్తులో ఆర్టీసీ బస్సు ఆపే ప్రయత్నం చేసిన మహిళ. బస్సు ఆపకుండా వెళ్లిపోయిన డ్రైవర్. ఆగ్రహంతో బస్సుపై బీర్ బాటిల్తో దాడి చేసిన మహిళ. దీంతో బస్సు వెనక భాగంలో అద్దం ధ్వంసం. దీంతో మహిళ పట్టుకునే ప్రయత్నం చేసిన డ్రైవర్. ఆగ్రహంతో బస్సు డ్రైవర్పై తన దగ్గర ఉన్న పామును విసిరేసిన మహిళ. భయంతో కంగుతిని అక్కడి నుండి పారిపోయిన డ్రైవర్. ఆర్టీసీ డ్రైవర్ ఫిర్యాదు మేరకు మహిళను అదుపులోకి తీసుకున్నట్లు నల్లకుంట పోలీసులు వెల్లడించారు.
ఈ నేను టిమ్ము వేరే వాళ్ళకి హ్యాండిల్ చేసి అన్న కొంచెం జాగ్రత్త అని చెప్పి ఆమెను పట్టుకున్నా. ఎందుకంటే గ్లాస్ చాలా డ్యామేజ్ అయింది, ప్యాసింజర్లకు కూడా అంత తల నిండా అన్ని గ్లాసెస్ పడ్డాయి. పట్టుకున్నా. ఒక మా ఇద్దరి మధ్యన నాకు వదిలే బిడ్డ, నాకు వదిలే బిడ్డ అంటే, చూడు పెద్దమ్మ నువ్వు కూసో, నువ్వు మా తల్లి లెక్కున్నావు, నువ్వు కూసో అని ఆమెను కూర్చోబెట్టినా. అంత తింటలేదు, చేతులు కట్టేసిన. ఆమెనైతే ఒక దెబ్బ కొట్టలేదు సార్, నేను చేతులు కట్టేసి కూర్చోబెట్టిన. కూర్చోబెట్టినాక హాఫ్ అన్ అవర్ కి ఇప్పేసుకుంది. మళ్ళీ పరిగెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఆగు పెద్దమ్మ, మీ వాళ్ళు వాళ్ళని ఉంటే నాకు ఫోన్ నెంబర్ ఫోన్ చేసి పిలిపిస్తా, డ్రైవర్ కి లాసు, ఇప్పుడు ప్యాసింజర్లు కూడా నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది, నువ్వు కొంచెం ఒక్క నిమిషం ఆగు ఆగు అంటే నేను తాగినా నాకు కొట్టేసిన అంటే ఆమెనే ఒప్పుకుంటుంది, నేను కొట్టేసినాను కొట్టేసినా ఒప్పుకుంటుంది. ఆ తర్వాత బ్యాగ్ లా పాము తీసినా మీద వేసింది సార్. అక్కడ ఉన్న వాళ్ళందరూ పరారు, నేను ఒక్కదానే ఆమెను పట్టుకున్నా, నా పాము ఇట్లా వెళ్ళిపోయింది ఇట్లా పెద్ద పాము నా మీద వేసింది. కాకపోతే విట్నెస్ చూడండి, వీళ్ళు ఉరికిర్రు, డ్రైవర్ ఉరికిర్రు, అందరు ఉరికిర్రు, అయినా ఆమెను నేను చేంజ్ చేసుకున్నా.
మేము అక్కడే ఉన్నాము కదా.
రైట్. ఇప్పుడు ఏమంటుంది?
ఇంకో 2 పాములు ఉన్నాయి ఆమె దగ్గర.
ఇప్పుడు ఏం చెప్తుంది మ్యామ్?
ఏం చెప్తుంది, నేను పాములు ఆడించుకునేటామను, మీరు బస్సు ఆపలేదు, నేను అందుకే మీ అద్దం బలగొట్టినా అంటుంది. మేము ముందుకొచ్చి స్లో చేసినాం. అక్కడ ఐరనాం ఉంది కదా, ఆమెను అడగండి మీరు చెప్తుంది.
Right
మీరు స్లో చేసిన ఎవరు ఆల్రెడీ బీరు బాటిల్ తీసుకొని కొడుతుంది బిడ్డ అని చెప్తుంది.
పాము ఎందుకు వేసినట్టు మరి మీ మీద?
నాకేంది అసలు సంచిలో ఆమె సంచి పట్టుకుంది, నేను హాఫ్ అన్ అవర్ ఆమె చేతులు పట్టుకుని అప్పటి వరకు పాము తీయలే. ఇక ఈమె
గ్లాసు ఇరగ పగలగొట్టింది అనేసి ఈమె ఆపింది ఆమెని. ఆమెను ఆపినందుకు ఈమె మీదకి పావిసిరి కొట్టింది.
right.
అర్థమైందా?
Okay okay. Glass పగల కొట్టిందని మీరు ఆపిరు.
గ్లాసు పగలగొట్టింది
ఇప్పుడు డ్రైవర్ కి ఇప్పుడు 6,000 7,000 వేస్తారు, మళ్ళీ డిపో స్పేర్ పెడతారు.
అవును.
ఆపేసినందుకు ఆమెను
మాకు ఇప్పుడు 8:30కి వెళ్లాల్సిన డిపో బస్సు ఈ జామ్ వల్ల, ఈ మహాలక్ష్మి టికెట్ల వల్ల అందరూ సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి పని చేసిర్రు. మేము మా డ్యూటీ మేము చేయవలసిన కర్తవ్యం మాది. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటే మాకు ప్రాణభయం ఉంది సార్. ఒక్కరు కొట్టి చంపుతున్నారు, ఇప్పుడు పాములు వదులుతున్నారు, రేపు రేపు ముఖం మీద యాసిడ్ కూడా పోస్తారు. మేము ఎట్లా డ్యూటీ చేయాలి సార్ చెప్పండి. ఇప్పుడైతే వీళ్ళందరూ చూసిర్రు, పాము ఇసిరింది అయితే అందరు చూసిర్రు. ఇప్పుడు అది ఒక విష సర్పం, నాకేమన్నా అవుతుంది.